హనుమంతుడు వంటి మహాశక్తివంతుడు తన శక్తులను ఎందుకు మర్చిపోయాడో ఎప్పుడైనా ఆలోచించారా? చిన్నప్పుడు హనుమంతుడు ఆకాశంలో మెరిసిన సూర్యుణ్ణి పండు అనుకుని ఎగిరిపోయాడు. అలా అతని దివ్యశక్తులు వెలుగులోకి వచ్చాయి. దేవతలు, మహర్షులు అందరూ ఆశ్చర్యపోయారు. కాని ఆ చిన్న వానరుడి ఆటలు ఎప్పుడూ సరదాలోనే ఉండేవి కాదు. అతను కొన్నిసార్లు ఋషులను, దేవతలను ఇబ్బంది పెట్టేవాడు. అందుకు కొందరు మహర్షులు కోపగించుకున్నారు. ఆ క్రోధంలో వారు శాపమిచ్చారు, నీవు నీ శక్తులను మరిచిపోతావు. ఇతరులు గుర్తు చేసినప్పుడే అవి మళ్లీ మేల్కొంటాయి. ఆ శాపం కారణంగా హనుమంతుడు తనలో ఉన్న అపార బలం తెలుసుకోలేకపోయాడు. కాని Ramayana లో సీతామాతను వెతికే యాత్రలో జాంబవంతుడు అతనికి గుర్తు చేసినప్పుడు అతని అసలైన మహాశక్తి మేల్కొంది. ఆ క్షణం నుంచి సముద్రాన్ని దాటిన వానరరాజు రామభక్తుడిగా అమరుడయ్యాడు. ఇంకా ఇలాంటి అద్భుత పురాణ కథలు వినాలనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.